అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన
అటువలే అటువలే పూర్వం దేవుణ్ణి ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలు తమ స్వపురుషులకి లోబడి ఉంటమే తమను తాము అలంకరించుకున్నారంట.
తమ స్వపురుషులకు లోబడి లోబడి తమను తాము అలంకరించుకొని.
అంటే భర్తకు లోబడితే అందం అంట. ఆ దినాల్లో పరిశుద్ధులైన స్త్రీ ఆ దినాల్లో భర్తకు లోబడితే వాళ్ళు చాలా అందం అంటారు. అలా మాట వింటాం కానీ, భర్త మాట వింటాం కానీ, లోబడటం కానీ, ఇలువీయటం కానీ, అతని పట్ల మర్యాదగా ఉండటం కానీ వాళ్ళు ఎంతో విలువ సంపాదించుకున్నారు. మిగిలి విలువ అంటారు. సత్పురుషులకు లోబడి ఉండటమే చేసుకుంటే అమ్మా మంచి తాను కుళ్ళో ఉండి అమ్మ అన్నం వేసు ఏ ఇప్పుడు అన్నం పెట్టమన్నప్పుడు మీరు పెట్టు మంచిదే కదా, మంచి నీళ్ళు ఇవ్వన్నప్పుడు ఇవి మంచిదే. ఒకవేళ ఒక డ్యూటీ ఉందనుకో, దేవుడు ఆమెకి ఏదో చిన్న జాబ్ ఇచ్చింది అనుకో, టైం అయిపోతుంది అనుకో, ముందుగానే చేసుకోవాలి, ఒక టైం అయిపోయింది అనుకో, అలాంటి విషయంలో నువ్వు వేసుకున్న తప్పు లేదు, నువ్వు అన్నం పెట్టుకున్న తప్పు లేదు, మంచి లేని తాగిన తప్పు లేదు. కాబట్టి అలాంటిది లేకోకుండా ఏదో పనసలు కానీ మక్కాయి కూతురు మించి అయింది నేను వెళ్తున్నానని, పెళ్ళికి వెళ్తున్నానని, ఆటో పోతుందని నాకు టైం లేదని, నువ్వెప్పుడైనా ప్రయాణం వెళ్ళేటప్పుడు ఇట్లే పెడతా నాకు గోల అనేది కాకుండా ముందే పెట్టుకొని వెళ్ళు, చికాకు పడ్డగా. కాబట్టి అది దైవ జ్ఞానం అందిన వాళ్ళకి అందింది, కానీ దైవ జ్ఞానం లేనప్పుడు ఇలాంటివి మాట్లాడతారు. తమ సత్పురుషులకి లోబడి ఉండటమే తమను తాము అలంకరించుకోవటం అంట దేవుని వాక్యం చెప్తా ఉంటా. అందుకనే ప్రభునందు ప్రేమైన సహోదరులారా, దేవుని బిడ్డలారా, లోబడటం స్త్రీకి చాలా అందం, అనుకువగా ఉంటే చాలా అందం అంట. కానీ ఏ మాత్రం కూడా తొందరపడటం వల్ల మనం కొంచెం మంచి పేరు తెచ్చుకోలేం. తల్లిదండ్రులు ఉండారు, వాళ్ళు చెప్పినట్టు వినుకోవటం మంచిది. అత్తమామలు ఉంటారు నీకన్నా పెద్దోళ్ళు, అట్టగాదమ్మ ఇట్లా చేసుకో అని చెప్తారు, అట్లా చేసుకో మంచి జరిగింది కదా. నువ్వు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకునే కెపాసిటీ నీ దగ్గర ఉండాలి. మంచి చెప్తున్నారా, నాకు చెడు చెప్తున్నారా అనేది నువ్వు అర్థం చేసుకోవాలి.